పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలంలో గల గొప్పిలి గ్రామానికి చెందిన సీపాన కేశవ ప్రమాదవశాత్తు మరణించటంతో సీపాన అమ్మాయమ్మకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రెండు లక్షల రూపాయలు CMRF నిధుల నుంచి పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్నవారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వమని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా CMRF నిధులు అందిస్తున్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తు అయినా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు సార్. ఈరోజు మా గ్రామం తరపున సేపేన కేశవరావు అనే వ్యక్తి మూడు సంవత్సరాల కింద చనిపోయారు. చాలా ట్రై చేశాం కానీ ఏం రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే మన ఎమ్మెల్యే సార్ ద్వారాగా ప్రయత్నిస్తే చేసిన నెల రెండు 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 నెలల్లోగా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. దానికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు సార్ చంద్రబాబు నాయుడు గారికి, మన పార్టీకి, మా గ్రామం గ్రామం తరపున ఇంత అవకాశం మాకు ఇచ్చినందుకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం.
వల్ల మాకు ఏం రిలీఫ్ ఫండ్ ఏం రాలేదు. మా నాన్న చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయిపోయినా కానీ ఏం రాలేదు. సీఎం వల్ల, చంద్రబాబు, లోకేష్ సార్ వల్ల ఈ ఈ ప్రభుత్వం మాకు చాలా సాయం చేసింది. ఆ రుణం ఎప్పుడూకి తీర్చుకోలేము. మా ఎమ్మెల్యే వాళ్ళు కూడా.